బంగారు కొండ సడి చేయకుండా ఎదలో నీ వెన్న దోచేనే, ఏ చోటు దాగే దోబుచులాడి దరి చేరకుండా కాంచేనే. నీవెక్కడున్నా కనిపెట్టలేనే, కనిపించవేళ కృష్ణ. క్రీడలు నీవే, లీలలు నీవే, మారాలు మాని చేరవా. కృష్ణ కృష్ణ ప్రాణం నీవే, ప్రార్థన వినరా కృష్ణ, మారం మారి దరిచేరారా కృష్ణ. వేణోది నా గుండెలోన గిలిగింతలెన్ను పెడతావు ఎలా, వేణునాథ నా విన్నపాలు విని తరలిరార త్వరగా. గరిగా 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 మగమా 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 సని రే సని రే సని రే సని రే సని రే. కన్నా కన్నా కన్నా.
హాయ్ అండి, welcome to Dhanvin lyrics. అందరూ బాగున్నారా? ఈరోజైతే మా ముద్దుల మేనగోడలు ఉయ్యాల ఫంక్షన్ ఇలా జరిగిందండి. మీరందరూ కూడా మా మేనగోడల్ని ఆశీర్వదించండి. మీ అందరి ఆశీస్సులు తనకు ఉంటాయని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.